కుంభరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కుంభరాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో రాహు, ద్వితీయంలో శనైశ్వరుడు, పంచమ బృహస్పతి, సప్తమంలో చంద్రశుక్ర కేతులు సంచారం, అష్టమ రవిబుధులు, భాగ్యస్థిత కుజుని యొక్క సంచారం. కుంభరాశి వారికి ఈ వారంలో అత్యంత శుభప్రదమైన ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మరి జన్మరాశిలో రాహు, సప్తమంలో కేతువు, ఏలినాటి శని ప్రభావంలో ఉండే కుంభరాశి వారు ఒక విధంగా ఈ వారంలో ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. పంచమ బృహస్పతి యొక్క సంచారం వల్ల శుభ శుభమూలకమైనటువంటి కార్యాచరణకు శ్రీకారం చుడతారు. మనోధైర్యం పెరుగుతుంది. ఉత్సాహవంతమైన కార్యాచరణ చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో ఆర్థికపరమైన మార్పులకు అవకాశాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి సప్తమ చంద్రశుక్రుల సంచారం వల్ల శుభమూలకమైనటువంటి వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. గృహంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. అయితే ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసంతో కూడుకున్న కార్యాచరణ వల్ల విజయాలు చేకూరుతాయి. అంటే ఆత్మవిశ్వాసం లేకుండా మనం కొంత ప్రయత్నపూర్వకంగా ఏదో జరుగుతుందని వదిలేసినట్లయితే ఆ పని పూర్తవదు. కాబట్టి ప్రతి పనిలో ఒక నిశ్చలమైనటువంటి కాన్ఫిడెన్స్తో మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళినట్లయితే చక్కటి విజయాలు సాధించుకుంటారు కుంభరాశి వారు. మరి ఏలినాటి శని ప్రభావంలో ఉన్న కుంభరాశి వారికి మరి ఆరోగ్యపరంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా మానసికమైనటువంటి అనిశ్చిత వాతావరణం ఈ వారంలో తొలగిపోతుంది. ఎందుకంటే పంచమ బృహస్పతి యొక్క సంచారం వల్ల గురుబలంతో కూడుకున్న కార్యాచరణ విజయాలు చేకూరుస్తుంది. జన్మరాశిలో రాహు సంచారం వల్ల మానసికమైనటువంటి ఆందోళన, ఆలోచన, దీర్ఘకాలికమైన ఒత్తిడి, మానసిక అనిశ్చిత వాతావరణం రీత్యా కొంత ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వారంలో చంద్రశుక్రుడు సప్తమ స్థితిలో ఉండటం వల్ల మానసిక ఆనందం కలుగుతుంది. ఏదో నూతన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. మనోధైర్యం పెరుగుతుంది. వివాహాది శుభ కార్యక్రమాలు, విందులు, విలాసాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. దైవిక కార్యాచరణ వల్ల శుభమూలకమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వారికి గురుబలంతో కూడుకున్న కార్యాచరణ అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. అయితే ఈ రాశి వారికి చిన్న తరహా వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఫలితాలు తక్కువగా కనిపిస్తాయి. మానసిక అనిశ్చిత వాతావరణం పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో ఆర్థికపరమైన నష్టాలు కలగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక finance, litigation, legal speculation, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో, పెట్టుబడుల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. మానసికమైనటువంటి అనిశ్చిత గురి కాకుండా ఆర్థిక విషయాల్లో పార్ట్నర్షిప్పులు చేసేవారు, అలాగే రియల్ ఎస్టేట్ చేసేవారు, షేర్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేసేవారు కొంత అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ముఖ్యంగా జన్మరాహు, భాగ్యస్థిత కుజుని యొక్క సంచారం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మనోధైర్యంతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ఈ రాశి వారికి చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఏలినాటి శని ప్రభావంలో ఉండే కుంభరాశి వారు ఈ వారంలో చక్కగా ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క చాలీసా చదువుకోండి. మంగళవారం రోజు కుజశాంతి కోసం కందులు బెల్లాన్ని దానం చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోవటం శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. జన్మరాహు యొక్క దోష నివారణకు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవటం, చక్కగా ప్రతిరోజు కూడా ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల అత్యంత శుభప్రదమైన ఫలితాలను సాధించుకునేటువంటి వారంగా కుంభరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.